యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము నుండును. అందరం కలం చేత ప్రార్థించుకుందాం. జీవంగల గొప్ప దేవ, సర్వశక్తిమంతుడ, సృష్టికర్త, జ్యోతిమయుడ, కృపమయుడ, కనికరించే దేవ, విమోచకర్త, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో నన్ను తండ్రి, మీ యొక్క ప్రణాళిక ప్రకారం, మీ చిత్తం ప్రకారం, మీ ప్రేమ, మీ యొక్క ఆత్మ నడిపింపు రీతిగా ఈ యొక్క Resurrection Youth Conferenceని నియమించడానికి ఇచ్చిన గొప్ప కృపను, ఆధిక్యతను బట్టి వందనాలు. మీ యొక్క కుమారుడు, సేవకుడు, దాసుడు నాన్న తండ్రి రెవరెండ్ సంజయ్ వెంపటి గారికి ఇచ్చిన మంచి ఆలోచన, తలంపు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మళ్ళీ ఆయనకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి మళ్ళీ యొక్క Resurrection Youth Conference Shamshabad El Shaddai ప్రేయర్లో పెట్టాలని ఒక తలంపు ఇచ్చారు. వందనాలు, వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఆ తలంపును ప్రభా మీ చిత్తానుసారంగా ముందర నడిపిస్తున్న విధానం బట్టి వందనాలు. నాన్న తండ్రి, ఇక్కడికి వస్తున్న ప్రతి బిడ్డలను బట్టి, వచ్చిన బిడ్డలను బట్టి, లైవ్లో చూస్తున్న ప్రతి బిడ్డలను బట్టి వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మీ ప్రణాళిక ప్రకారం ఏమైతే ఉందో ప్రభా, ఈ కూడిక నియమించినాం, కానీ క్రియ ఏముందో అది జరిగించమని కోరుచుంటాం. ప్రతి ఒక్క జీవితంలో నూతన కార్యం జరిగించమని కోరుచుంటాం. ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డలకు ప్రభా నా తండ్రి ఆ రిజరక్షన్ లైఫ్ వాళ్ళకి అనుగ్రహించమని కోరుచుంటాం. నాన్న తండ్రి మార్పు మనస్సు, మారు మనస్సు అనుగ్రహించమని కోరుచుంటాం. నాన్న తండ్రి ప్రభా మీలో సజీవం ఉండడానికి సాయం చేయమని కోరుచుంటాం. మీలో రిజరెక్టెడ్ అయితే ఎంత మంచిగా జీవితం ఉంటుంది, ఎంత తేలిక జీవితం ఉంటుంది, ఆ రుచి చూడడానికి సాయం చేయమని కోరుచుంటాం. యేసయ్యా నీకే స్తోత్రం, మహోన్నతుడా నీకే స్తోత్రం అయ్యా నా తండ్రి. ఈ యొక్క నా తండ్రి మళ్ళీ యూత్ కాన్ఫరెన్స్ ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరు తోడుండండి. ప్రతి కార్యక్రమం ద్వారా మీరు ఘనత, మహిమ, స్తుతి, ప్రభావం చెల్లించుకొని కోరుచుంటాం. మాకు ఇచ్చిన సమస్తం బట్టి నా చెల్లిస్తున్నాం. మంచి వాతావరణం ఇచ్చారు, వందనాలు. రానయించిన బిడ్డలను బట్టి వందనాలు. అందరిని మీ చిత్తం, మీ చిత్తంలో ఉన్న బిడ్డలను ఇక్కడ తీసుకొస్తున్నందుకు వందనాలు. ఆత్మ నడిపింపుతో బిడ్డలను తీసుకొస్తున్నందుకు వందనాలు. ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డలను మీ ఆత్మతో నింపండి. ప్రతి మనస్సు ఆలోచన మీరు స్వాధీనం చేసుకోమని కోరుచున్నాం. వాళ్ళ హృదయంలో మీరే మీ తలంపులతో నింపమని కోరుచుంటాం. వాళ్ళ హృదయంని మీకు ఆలయంగా మార్చమని కోరుచుంటాం. నన్ను ఇచ్చిన సమస్తం బట్టి నా చెల్లిస్తాం. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం క్రియ మీ చిత్తానుసారంగా మీ ఘనత, మహిమ, స్తుతి, ప్రభావం చెల్లించే రీతిగా దీవించి ఆశీర్వదిస్తున్నాం. కొందనాలు. మాకు మంచి వాక్యంని మీ కుమారుడు, మీ దాసుడు, దైవ సేవకుడు నా తండ్రి మళ్ళీ రెవరెండ్ సంజయ్ వెంపటి గారి ద్వారా మాకు అందజేస్తున్నందుకు కొందనాలు. వస్తున్న చీఫ్ గెస్ట్ని కూడా దీవించండి. ప్రతి ఒక్కరిని ఏదున్నా ప్రభా ఈ హాల్ లోపలికి వచ్చే వాళ్ళందరినీ మీ చిత్తానుసారం నడిపించమని, మీ తలంపులతో నింపమని కోర్చు మీ రక్తంతో సెలేస్తూ నజరేయుడైన యేసు క్రీస్తుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, ప్రైజ్ the lord. మీ అందరికీ మన ప్రభు పేరిట శుభము తెలియజేస్తూ ఈ యొక్క రిజరెక్టెడ్ యూత్ కాన్ఫరెన్స్కి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Thanks for coming. లైవ్లో చూస్తున్న వాళ్ళకు కూడా I welcome you all. అదేవిధంగా ఈరోజు వాక్య పరిచర్య చేయడానికి మన మధ్యలో రెవరెండ్ సంజయ్ వెంపటి గారు ఉన్నారు. మళ్ళీ అయ్యగారి యొక్క కూడికను తీసుకొచ్చిన అయ్యగారు, మళ్ళీ అయ్యగారు ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం, దాన్ని బట్టి ఉందని చెల్లిస్తున్నాను. అయ్యగారు ముందర రావాలని మనం చేస్తున్నాను, ముందరకు వచ్చి కూర్చోవాలని మనం చేస్తున్నాను. అందరు చప్పట్లు కొట్టి అయ్యగారిని welcome చేద్దాం. ఈ సమయంలో మనం దేవుణ్ణి స్తుతించి ఆరాధిద్దాం. మన వర్షిప్ లీడ్ చేయడానికి మన మధ్యలో రమేష్ గారు ఉన్నారు. అమ్మగారు ముందరకు వచ్చి వర్షిప్ లీడ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.